Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, సెలబ్రిటీ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఇక్కడ రాబోయే కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులోకి అడుగు పెట్టబోతున్న ఈ పది రోజుల టైంలో, రాబోయే వన్ వీక్ టైంలో మనం సంపన్నుడిగా ఆ కొత్త సంవత్సరంలో ఎదగటానికి, సంపన్నురాలుగా ఎదగటానికి ఎలాంటి విలువైన మాటలు విశ్వంతో చెప్పాలి, ఆ పర్సనల్ టెక్నిక్స్ ఏంటి, లైఫ్ మారిపోయేలాగా ఎలా మాట్లాడాలి, ఏమని విశ్వంతో చెప్పాలి, ఆ సంపదల రాజమార్గం వైపు కొత్త సంవత్సరంలో కూడా చాలీ చాలని జీవితంతో కాకుండా, అరకొర జీవితంతో కాకుండా ఇంకా గొప్పగా పేరు ప్రఖ్యాతులతో కోరుకున్న అన్నిటితో ఎలా ఆ విశ్వాన్ని మెప్పించేలాగా ఆ సిచ్యువేషన్ మారిపోవాలి, వాటికి సీక్రెట్స్ ఏంటి, ఇలా చాలా మందికి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాం. పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. అలాగే ఈ డిసెంబర్ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో స్పెషల్ మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. నిజమైన మెడిటేషన్ ఏం చేయాలి, ఇప్పటిదాకా చేస్తున్న మెడిటేషన్ వర్కౌట్ అవ్వట్లేదు, సరైన గురువు ద్వారా ఈ మెడిటేషన్ ఏం చేయాలో నేర్చుకోలేదు, కానీ వర్కౌట్ అవ్వట్లేదు. Seven years, twelve years, fifteen years అయిపోయింది చాలా మందికి. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. సరిగ్గా విశ్వంతో ఎలా కనెక్ట్ అవ్వాలి, ఆ విశ్వాన్ని ఎలా మెప్పించాలి, ఆరా ఎలా పెరగాలి, మనీని ఎలా ఆకర్షించాలి, బ్లాక్స్ ఎలా క్లీన్ అవ్వాలి, ఎంత అద్భుతంగా చేయాలి, ఆ ఒక్కొక్క వ్యక్తికి ఆ వ్యక్తికి సరిపడా మెడిటేషన్ ఏంటి అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుద్ది. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో తెల్లవారుజామున బ్రహ్మముహూర్తం టైంలో త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి ఉదయం ఫైవ్ ఫార్టీ ఫైవ్ దాకా పర్ డే టూ అవర్స్ చొప్పున ఈ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేసి ముందుగా బుక్ చేసుకోగలరు. ఇరవై ఏడో తారీఖు సాయంత్రమే ఆ లింక్స్ అన్ని కూడా జూమ్ మీటింగ్ మీకు పంపించడం జరుగుద్ది. ఎవరైతే పే చేసుకుని బుక్ చేసుకున్నారో ప్రతి ఒక్కరికి ఏ రోజుకు ఆ రోజే లింక్స్ పంపించడం జరుగుద్ది. ఇరవై ఎనిమిది మెడిటేషన్ ఎర్లీ మార్నింగ్ క్లాస్కి ఇరవై ఏడు నైట్ ఈవినింగ్ పంపించడం జరుగుద్ది. అలాగే ఇరవై తొమ్మిదికి జరిగే ఆ మెడిటేషన్ మళ్ళీ సెకండ్ డే క్లాస్కి మళ్ళా ఇరవై ఎనిమిది ఎర్లీగా ఒక డే ముందే పంపించడం జరుగుద్ది నైట్. అట్లాగే థర్టీన్త్ జరిగే మెడిటేషన్ క్లాస్కి ఇరవై తొమ్మిదో తారీఖునే ఆ లింక్ పంపించడం జరుగుద్ది. ఏ రోజుకి ఆ రోజే ఒక రోజే పనిచేస్తుంది లింక్ అనమాట, జూమ్ రూల్స్ ప్రకారం అలా పంపించడం జరుగుద్ది. అయితే చాలా మంది అడిగిన ఒక క్వశ్చన్ ఏంటంటే, కొత్త సంవత్సరం రాకపోతుంది, ఆ కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నప్పుడు విశ్వంతో ఎలా మమేకం అవ్వాలి? సంపదల కోసం, డబ్బు కోసం, హెల్త్ కోసం, కోరుకునే లైఫ్ పార్ట్నర్ కోసం ఆ విశ్వ సంకేతాలు ఎలా తెలుస్తాయి? ఆ డబ్బు అందుకునే ముందు విశ్వం మనకి ఎలాంటి సంకేతాలు చూపిస్తుంది? ఆ సంపన్నుడిగా రెండు వేల ఇరవై ఐదు చేరుకుపోయే ముందే ఆ విశ్వశక్తితో ఆ సంపదల రాజమార్గం వైపు ఎలా నడవాలి? ఆ సంపదలు అందుకునే ముందు విశ్వం మనకి ఎలాంటి సంకేతాలు చూపిస్తుంది? నిజంగా విశ్వంతో కనెక్ట్ అయితే, మమేకమైపోతే, మన విజువలైజేషన్ విశ్వంలోకి వెళ్ళిపోతే విశ్వం నుంచి ఎలాంటి సంకేతాలు డబ్బు అందుకోమనేందుకు తెలుస్తాయి? అంటే రెండు వేల ఇరవై ఐదు రాబోతుంది కాబట్టి డబ్బు మనం అందుకోవాలంటే ఎప్పటి నుంచే విశ్వంతో ఎలా మాట్లాడాలి, మరి విశ్వం మనకి ఎలాంటి సంకేతాలు ఇస్తుంది, ఇలాంటి విషయాలను తెలుసుకుందాం. ముందుగా మనం డబ్బు అందుకునే ముందు జరిగే సంఘటన ఎలా ఉంటాయంటే, మనం ఒక రోడ్డు అంట వెళ్తూ ఉంటే అనుకోకుండా డబ్బులు దొరుకుతాయి. ఇది మెయిన్ కారణం. ఎవరో సడన్ గా కింద పడిపోయిన డబ్బులు వాళ్ళకి దొరికి ఉంటే మీకు ఇచ్చేస్తారన్నమాట. మీ పెద్ద మొత్తంలో ఇది మీదేనా అని చెప్పిస్తారు. మీకు కూడా రోడ్డు అంట కనుక కొన్ని డబ్బులు తెలియకుండా కనిపిస్తాయి. అవి తీసుకెళ్లి హుండీలో వేయొచ్చండి అని అంటున్నారు చాలా మంది. కానే కాదు, అది మీకోసమే. మీకోసం ఇవ్వబడిన డబ్బు యూనివర్స్ అనుగ్రహంతో దొరికినప్పుడు, మీకోసమే ఇచ్చినప్పుడు మీరు తీసుకెళ్లి హుండీలో వేస్తే విశ్వానికి ఏమని అర్థమవుతుంది? మీకు మనీ వద్దా, నాకు అవసరం లేదన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా మనీ రాకుండా మీరే ఆ దారులు మూసేస్తున్నట్టు అవుతారు. ఇదే నెంబర్ వన్. మనీ కనిపించింది అంటే మిమ్మల్ని తీసుకోమని చెప్తుంది, మీకోసమే అని చెప్తుంది. అనుకోకుండా సడన్ గా సర్ప్రైజ్ జరుగుతాయి. ఒక ఉద్యోగం మీరు ఊహించని కంటే మంచి ఉద్యోగం రావటం, లేదా చక్కటి లైఫ్ పార్ట్నర్ని పొందటం, అదొకటి. డబ్బులు దొరకటం రెండు, ఫస్ట్ది లైఫ్ పార్ట్నర్. లేకపోతే సడన్ గా మీకు అంత క్రితం ఉన్న అనారోగ్యం అంతా మాయమైపోయి సంపూర్ణ ఆరోగ్యంతో ఫ్రెష్ గా కనిపిస్తారు, తాజాగా. అది మూడోది. తర్వాత మీకు ప్రతి ఒక్కరూ సహకరిస్తారు, ఎక్కడికి వెళ్ళినా పని అవుతుంది. ఫస్ట్ది ఏంటి? డబ్బులు దొరకటం. రెండవది సర్ప్రైజ్లు జరుగుతాయి. సడన్ గా ఎవరో ఒకరు మీకు గిఫ్ట్ ఇవ్వటం లాంటిది, మీ పేరుతో ఆస్తి రిజిస్ట్రేషన్ చేయటం, మీ నాన్నగారు తెలిసిన వాళ్ళు, అంతకితం దాకా చేయని వాళ్ళు స్టక్ అయిపోయినాయి అన్ని విడుదల అవుతాయి. ఫస్ట్ మనీ దొరుకుతుంది, ఆ తర్వాత మనీ అనుకోని సందర్భాల్లో కూడా ఆస్తులు కానీ ఏదో ఒకటి సర్ప్రైజ్ చేస్తుంది. తర్వాత అనారోగ్యం మూడోది మాయమైపోతుంది. ఆ వ్యక్తిలో ఉన్న అనారోగ్యం మాయమైపోయి తాజాగా ఫ్రెష్ గా కనపడతారు. అది మూడోది. నాలుగోది, మనకి ఎక్కడికి వెళ్ళినా ఏ పని పెండింగ్ అవ్వదు, టక్కున పని అయిపోతుంది. ఇంకా ఆరోది, మనం ఒక ట్రావెల్ చేస్తున్నప్పుడు ట్రాఫిక్ జామ్ అవటం ఉండకుండా మనం వెళ్ళంగానే గ్రీన్ లైట్ పడుతుంది.
ఒక ప్రకృతిలోకి వెళ్ళంగానే అది ఏడు ప్రకృతిలోకి వెళ్ళంగానే సీతాకోక చిలుకలు మన చుట్టూ మన మీద కూడా వచ్చి వాళ్తాయి, చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఏంజల్స్ సంకేతాలు అన్నమాట. సడన్ గా మీరు ఒక చోట కూర్చున్నప్పుడు ఒక మంచి సువాసన వస్తుంది మీకు. ఆ సువాసన ఇదివరకు మీరు ఎక్కడ చూసి ఉండరు, ఈ ప్రపంచంలో అది దొరకదు, కొనటానికి కూడా దొరకదు. అది ఏంజల్ సువాసన. ఏంజల్స్ మన పక్కన ఉన్నారని అర్థం, మనకు రక్షణగా ఉన్నారని అర్థం. ఇంకా సడన్ గా వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా మారిపోతుంది. అధిక వేడితో ఇబ్బంది పెట్టకుండా, అధిక చలి కాకుండా చాలా ఆహ్లాదకరంగా ఈ బాడీకి సరిపోయే ఆ టెంపరేచర్ అక్కడ సడన్ గా మీకు కనిపిస్తుంది. సడన్ గా ఇంద్రధనుస్సు కనిపిస్తుంది, సంకేతాలు. ఆ ఏదైతే జాబ్ చేస్తున్నారో సడన్ గా ప్రమోషన్ వస్తుంది, డబుల్ శాలరీ అవుతుంది. ఇంకా ఒక వ్యాపారం చేసే వాళ్ళకి సడన్ గా పెద్ద మొత్తాల్లో లాభం వచ్చి అక్కడి నుంచి వ్యాపారం పుంజుకుంటుంది. ఇవన్నీ డబ్బు అందుకునే ముందు జరిగే సంకేతాలు, ఒక ధనవంతుడు అయ్యే సంకేతాలు అన్నమాట. ఇంకా ప్రతి ఒక్కరు ఆ వ్యక్తితో చక్కగా మాట్లాడతారు. ఎక్కడికి వెళ్ళినా చాలా హ్యాపీగా ప్రతి పని ఈజీగా, ఎక్కువ టెన్షన్ పడకుండా, కష్టపడకుండా సులభంగా పని అయిపోతుంది. అంటే ఒక విశ్వశక్తి కరుణిస్తే, ఒక విశ్వశక్తి మనకు అనుకూలంగా ఉంటే ఈ ప్రపంచమంతా కూడా కుట్ర చేసైనా సరే మన కోరిక నెరవేరుతుంది. మనం ఎవరినో మనుషుల్ని నమ్మడం కంటే మహోన్నతమైన విశ్వశక్తిని నమ్మడం ద్వారా మొత్తం విశ్వలోకాలు, ప్రపంచం, డబ్బు, సంపదలు మొత్తం అంతా కూడా మనకు అనుకూలంగా మారుతాయి. ఇవన్నీ కూడా అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉన్నాయి. ఒక సంపన్నుడు అయ్యేలాగా ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి ప్రకృతిని, మనుషుల్ని, కంపెనీలను, డబ్బుని, గోల్డ్ని, అసలు ఈ ప్రపంచంలో మనకి ఈ భూమి మీద ఏం అవసరాలు మనకు ఉన్నాయో అవన్నీ కూడా చాలా సులభంగా మన వద్దకు వచ్చి మనకు ఉపయోగపడేలాగా, మనం కోరుకున్న స్థాయికి చేరుకునేలాగా అనంత విశ్వశక్తి వీటన్నిటిని చైతన్యపరిచి మనకి ఉపయోగపడేలా చేస్తుంది. దానికి మనం ఏం చేయాలి? కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండాలి. కొత్త సంవత్సరం రాకపోతుంది, ఈ జీవితం మారబోతుంది, సంపన్నుడు అవ్వబోతున్నాం, thank you universe అంటూ పాజిటివ్ మాటలే మాట్లాడాలి. ఈ సంకేతాలకు సిద్ధంగా ఉన్నట్లుగా రాబోయే కొత్త సంవత్సరానికి ముందుగానే హృదయాన్ని క్లీన్ చేసేసుకుని చాలా హ్యాపీగా చేతులు పైకెత్తి విశ్వంలోకి నిరంతరం మాట్లాడుతూనే ఉండాలి. ఓ మహోన్నతమైన విశ్వశక్తి, రాబోతున్న ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నేను స్వాగతం పలుకుతున్నాను. నన్ను డబ్బు సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో ఒక మిరాకిల్ పర్సన్ గా, స్పెషల్ పర్సన్ గా ఈ ప్రపంచంలోకి నన్ను తీసుకువెళ్తున్నావు. నీకు నా ప్రణామాలు, నా కృతజ్ఞతలను నిజంగా ఫీల్ అవుతూ, ఫైవ్ సెన్స్ ఫీల్ అయిపోతూ, రియాక్షన్స్ వస్తున్నప్పుడు ఎనర్జీ లెవెల్స్ తన్నుకుంటూ విషయంలోకి వెళ్ళాలి.
అప్పుడు ఆ విశ్వం మిమ్మల్ని చైతన్యపరుస్తుంది, ఆశీర్వదిస్తుంది. మీరు ఏం కోరుకుంటే అది మీ వద్దకు వచ్చేలా చేస్తుంది. ఒక కనెక్షన్ ఎలా ఉండాలంటే విశ్వానికి మనకి మధ్య ఒక రాకెట్ లాగా ఉండాలి. అంటే మన మాటలు, ఎనర్జీ లెవెల్స్ అన్నీ కూడా అంత హృదయపూర్వకంగా శుద్ధితో, హృదయ శుద్ధితో, ప్రేమతో నింపబడిపోయి ఫీలింగ్స్తో, అనుభూతులతో, ప్రేమతో, యాక్షన్స్తో విడుదల చేయాలి ఆ విశ్వంలోకి. అప్పుడే మన కోరికలు నిజంగా నెరవేరుతాయి. డియర్ ఫ్రెండ్స్, మీకు ఏదన్నా వ్యక్తిగత సమస్యలు ఉన్నట్లయితే, పర్సనల్ ఇష్యూస్ ఉన్నట్లయితే, లైఫ్ పార్ట్నర్ కోసం, మ్యారేజ్ కోసమా, లేకపోతే హౌస్ లోన్ తీర్చడం కోసమా, లేకపోతే ఒక కంపెనీ పెట్టడం కోసమా, ఒక కంపెనీ పెట్టి లాస్ అయ్యారా, లేకపోతే అప్పులు ఉన్నాయా, లేకపోతే ఇంకా పర్సనల్ చెప్పుకోలేని విషయాలు ఏమన్నా ఉన్నాయి, what ever it is, ఏదైనా సరే మీరు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేసి పర్సనల్ క్లాస్ తీసుకోండి. అన్ని క్లాసులు చెప్తున్నాం మనం, personal class, business class, marriage కోసం, అప్పుల కోసం, వ్యక్తిగత సమస్యలు ఏదైనా సరే వాటన్నిటి కోసం సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఆ వ్యక్తి విశ్వశక్తి అనుగ్రహంతో తను అనుకున్న స్థాయికి చేరుకోవడానికి ఆ విశ్వాన్ని ఎలా అడగాలి, ఆ గురువు బ్లెస్సింగ్స్ ఎలా పొందాలి అన్నీ మీకు వివరించి personal one to one section video call ద్వారా, వాట్సాప్ వీడియో కాల్ ద్వారా ఏ దేశంలో ఉన్నా సరే త్రూ వాట్సాప్ వీడియో కాల్ ద్వారా క్లాస్ చెప్పడం జరుగుతుంది. దగ్గర ఉన్న వాళ్ళు డైరెక్ట్గా క్లాస్కి రావచ్చు, లేదా వీడియో కాల్ ద్వారా నేర్చుకోవచ్చు. ఎలా అయినా క్లాస్ చెప్పడం జరుగుతుంది. ఇంకా మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఈ డిసెంబర్ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో సరైన మెడిటేషన్ ఎలా చేయాలి, ఆ మెడిటేషన్ అర్థం ఏమిటి, ఎవరు ఎలాంటి మెడిటేషన్ చేయాలి, ఇప్పటిదాకా ఇన్ని సంవత్సరాలు వెళ్ళిపోతున్నా సరే సరైన మెడిటేషన్ ఏం చేయాలో అర్థం కాని స్థితిలో చాలా మంది ఉన్నారు. కొంతమంది శ్వాస మీద ధ్యాస పెట్టుకుని కూర్చుంటున్నారు, ఏ పని అవ్వట్లేదు. కొంతమంది మ్యూజిక్ పెట్టుకుని ఎవరో పంపించింది వింటున్నాను అంటున్నారు, మరొకరు ఓం అంటున్నారు అంటున్నారు, మరొకరు ఖాళీగా కాముగా కూర్చుంటాను అంటున్నారు. ఏ పని జరగట్లేదు. పదిహేనేళ్ళు అయిపోయింది, పదేళ్ళు అయిపోయింది, ఏడేళ్ళు అయిపోయింది, ఒకటి రావట్లేదు, ఉన్న ఆస్తులు కరిగిపోతున్నాయి, అప్పులు పెరిగిపోతున్నాయి అంటున్నారు. అందుకని సరైన ఏ వ్యక్తి ఎలాంటి మెడిటేషన్ చేయాలి, కొత్త సంవత్సరం రాకపోతుంది, మన హృదయాన్ని శుద్ధి చేసుకుని మనీ బ్లాక్స్ క్లీన్ చేసుకుని సరిగ్గా అనంత విశ్వశక్తితో ఏ సమయంలో కనెక్ట్ అవ్వాలి, ఎలాంటి మెడిటేషన్ చేయాలి, ఆ మనీ రాకుండా అడ్డుకుంటున్న బ్లాక్స్ ఎలా క్లీన్ అవ్వాలి, ఆరా ఎలా పెరగాలి, విశ్వశక్తితో కరెక్ట్ గా కనెక్ట్ అయ్యే సమయం ఏంటి, ఇలాంటి అనేక విషయాలన్నీ కూడా ఈ డిసెంబర్ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో క్షుణ్ణంగా వన్ టు వన్ అంటే లాస్ట్ రోజున వీలైనంత మంది మాట్లాడ వాళ్ళందరితో మాట్లాడటానికి ట్రై చేయడం జరుగుద్ది. ఒక్కొక్కరికి సజెస్ట్ చేయడం జరుగుద్ది, ఒక్కొక్క మెడిటేషన్ వివరాలు తెలియచేయడం జరుగుద్ది. దాంతో ఈ కొత్త సంవత్సరాలకు అడుగుపెట్టే ముందు మనం సరిగ్గా విశ్వంతో కనెక్ట్ అవుతాం, సరైన మెడిటేషన్ చేస్తాం, త్వరగా మన కోరికలను రీచ్ అవుతాం, సాధిస్తాం.
Thank you so much. మీ కోరికలన్నీ నెరవేరాలి. మీరు పడుతున్న బాధలన్నీ తీరిపోయి మీ కుటుంబం, మీ పిల్లలు అంతా కూడా చాలా సంతోషంతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా బాగుండాలని ఒక గురువుగా, ఒక లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్గా అనంత విశ్వశక్తిని మరొకసారి మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Bless you everyone. Thank you so much.